గతంలో ఎప్పుడూ చూడని వాన చినుకులా వచ్చి తుఫానుగా మారింది. చివరకు కుంభవృష్టి అయింది. రెండే రెండు రోజుల్లో Khammam జిల్లాను కకావికలం చేసేసింది. అందమైన నగరాన్ని అందవికారంగా మార్చింది. వరద బీభత్సం పట్టణాన్ని రౌండప్ చేసింది. మహమ్మారిగా వచ్చిన మాయాదారి వాన ఎంతో మందిని నిరాశ్రయులను చేసింది. ఇప్పుడిక్కడ ఎవరిని కదిలించినా కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. ఏ కుటుంబాన్ని పలకరించినా కన్నీటి దారులు వరదలై పారుతున్నాయి. వారి ఆకలి కేకలు రాతి గుండెలను సైతం కరిగిస్తున్నాయి. మొత్తంగా Khammam లో కన్నీటి గాథలు ఏం చెప్తున్నాయి? మరింత సమాచారం మా కరస్పాండెంట్ నవీన్ అందిస్తారు.
Khammam వరద కన్నీరుని మిగిలించింది. ఇప్పుడిప్పుడే వరద నుంచి తేరుకుంటున్నారు Khammam వాసులు. మనం Khammam కాలువడ్లోని ఒక ఇంట్లో ఉన్నాం. దాదాపుగా వరద వచ్చిన సమయంలో ఇక్కడ చూడొచ్చు, ఈ ఇంట్లోకి మొత్తం కూడా తాడి చెట్లు, టీవీలు ఇవన్నీ కూడా వరదలా కొట్టుకొచ్చినటువంటి దృశ్యాలు ఈ ఇంట్లో కనపడుతున్నాయి. ప్రస్తుతానికి కాలువడ్డు ప్రాంతంలోని ప్రతి ఇంట్లో ఇదే విధంగా ఉంది. పూర్తిగా కూడా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పూర్తిగా చూడొచ్చు, వరదలు కొట్టుకొచ్చినటువంటి పెద్ద పెద్ద దొంగలు, తాడి చెట్లు, ఇతర వస్తువులు, టీవీలు కానీ చూడొచ్చు. అయితే ఈ బిల్డింగ్కి సంబంధించి దాదాపుగా ఈ బిల్డింగ్ మొత్తం కూడా మునిగిపోయింది. మనం దీంట్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ దీంట్లో ఇది ఒక బోటిక్, పూర్తిగా కూడా ఇది మునిగిపోవడంతో సీలింగ్ మొత్తం కూడా కూలిపోయింది. ఈ బోటికి సంబంధించి ఒక యంత్రం ఉంది, ఇదంతా కూడా ఖరాబ్ అయిందని చెప్తున్నారు. దాదాపుగా అది ఎనిమిది లక్షలు అని చెప్తున్నారు వాళ్ళు. మొత్తం కూడా అది వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల అది అట్లనే స్ట్రాంగ్గా ఉండిపోయింది. కానీ ఇందులో ఉన్నటువంటి సీలింగ్ ఇవన్నీ కూడా కుప్పకూలినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అంతేకాకుండా వీళ్ళకి దాదాపుగా లక్షల రూపాయలు కూడా నష్టం వాటిల్లింది. ఎందుకంటే బోటిక్ నడుపుతున్నారు కాబట్టి ఈ బట్టలు మొత్తం చూడొచ్చు, మొత్తం కూడా పట్టు చీరలకు సంబంధించి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. పూర్తిగా కూడా ఇవన్నీ కూడా తడిసి ముద్దయి బురద బురద అయినటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఒక విధంగా కన్నీరే పెట్టుకుంటున్నారు. వాళ్ళకు వచ్చే లాభం కంటే కూడా నష్టం ఎక్కువ జరిగింది. పూర్తిగా మనం ఇక్కడ చూసుకుంటే వాళ్ళకి మిగిలింది లాస్ట్కి బురద అని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా చూడొచ్చు పూర్తిగా కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ పట్టు సంబంధించినటువంటి చీరలు ఇవన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇంకా ఇవన్నీ కూడా పూర్తిగా కూడా దేనికి పనిచేయదని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు. అయితే కనీసానికి ఇంట్లో ఒక్క వస్తువు కూడా మొత్తం పూర్తిగా కూడా ఆ టీవీలు అయితేంది, ఫ్రిడ్జ్లు అయితేంది, కట్టుకునే బట్టలు అయితేంది, ఇంట్లో బంగారం, డబ్బులు ఇవన్నీ కూడా వరదలనే కొట్టుకుపోయినాయని చెప్తున్నారు. ఇక్కడ ఫర్నిచర్ మనం చూడొచ్చు, పూర్తిగా కూడా వీళ్ళ ఫర్నిచర్ కూడా మొత్తం ధ్వంసమైన పరిస్థితి కాబడుతుంది. ఇప్పుడిప్పుడే ఆ బురదలో ఏవైతే మిగిలి ఉన్న వస్తువులు ఉన్నాయో అవన్నీ తీసి బయట పెట్టుకుంటున్నారు, ఇవన్నీ క్లీన్ చేసుకునే విధంగా చేసుకుంటున్నారు. వాస్తవానికి ఇది అందరూ పనిచేసేది ఏమీ కూడా లేదని చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అన్ని కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇదంతా కూడా మనం చూసుకున్నట్టయితే ప్రింటర్, ఇది టోటల్ ప్రింటర్ కూడా ఇట్లా ఉండిపోయినాయి కొన్ని ఐటమ్స్ మొత్తం కూడా చూసుకున్నట్టయితే అన్ని వంట సామాన్లు మాత్రం పూర్తిగా కూడా కొన్ని వరదల్లో కొట్టుకుపోయినాయని చెప్తున్నారు. చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ ప్రాంతంలో చూడొచ్చు, కొన్ని వంట గిన్నెలతో పాటు పెద్ద ఎల్సిడికి సంబంధించిన టీవీ ఇది కూడా పూర్తిగా కూడా ధ్వంసమైందని చెప్పేసి ఇంటికి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. ఈ ఈ టీవీ పూర్తి స్థాయిలో కూడా వరదలో తేలిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇదంతా కూడా మనం చూసుకున్నట్టయితే గిన్నెలకు సంబంధించి ఇవన్నీ కూడా వాళ్ళకి మిగిలి ఉన్నట్టు ఇవే. ఎందుకంటే ఏ ఒక్కటి కూడా పనిచేయదు. ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ ఏంటంటే పైన నీళ్ళలో తేలుకుంటూ డోర్ లాక్ చేశారు కాబట్టి మొత్తం ఉండిపోయినాయి అని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అసలు చెప్పండి అమ్మ, ఈ వరద ఎట్లా వచ్చింది, ఈ వరద వల్ల ఎంత నష్టం జరిగింది మీకు?
మాకు ఈ వరద వల్ల నా మెషినరీస్ అవి అయితే మొత్తం ఇరవై లక్షలకు నష్టం అండి. ఇది నా దగ్గర ఉన్న నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తూ ఉంటాము. మెషినరీ వర్క్స్ అవన్నీ కూడా దీనివల్ల ఇంకా ఫర్నిచర్కు వెనక గోడ కూడా కూలిపోయిందండి. దానివల్ల మాకు వాటర్ ఎక్కువ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా పాడైపోయింది. ప్లస్ మాకు ఇంకా ఏంటంటే పిల్లల సర్టిఫికేట్లు ఒకటి పోయినాయండి. పాస్పోర్ట్స్ అవి పోతే నిన్న వెళ్ళి అడిగితే లేదు కొత్త తీసుకొని దానికి సిక్స్ థౌజండ్ ఛార్జ్ చేస్తున్నారండి. సిక్స్ థౌజండ్ ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు అంటే పిల్లలు కావాలంటే అది తత్కాలు తీసుకోవాలంటే రెండు వేలేమో దానికి ఫైన్ వేస్తున్నారండి. అది కాకుండా పిల్లలందరికీ కూడా కొంచెం మంచిగా చూస్తే బాగుండండి. ఎందుకంటే పాస్పోర్ట్లు ఇప్పుడు ఫైన్ మీరు పోగొట్టుకున్నారు కాబట్టి దానికి అట్లా అంటున్నారు, కానీ ఇది విపత్తు వల్ల వచ్చింది కాబట్టి పిల్లలు కూడా ఏం చేయలేరు కదా. కొంచెం పిల్లలు కూడా అది కన్సెషన్ ఇచ్చి వాళ్ళ పాస్పోర్ట్లు వాళ్ళకి ఇప్పించేటట్టు ఉండాలండి.
అంటే మీ పిల్లలకు సంబంధించిన సర్టిఫికేట్స్, పాస్పోర్ట్లు ఇవన్నీ కూడా వరదలో పోయినాయి.
వరదలో పోయినాయి. ఆ పాస్పోర్ట్ నలిగిపోవడం వల్ల దాన్ని స్కాన్ చేయడానికి వీలు పడదు అని ఆఫీస్కి వెళ్ళి అడిగితే మీరు కొత్తది అప్లై చేయాలన్నారండి. ఇప్పుడు పిల్లలకి ఇమీడియట్గా అవసరం ఉండాలంటే వాళ్ళు దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. అది ఛార్జ్.
వాస్తవానికి అంటే ఈ వరద మీ అంటే మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉన్నప్పటికీ ఇంత వరద ఎప్పుడన్నా చూసారు ఇక్కడ?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎబో అయిందండి. టూ థౌజండ్ ఫైవ్లో మాత్రం కొంచెం వచ్చింది, అంటే ఇంత కాదు, అప్పుడే అదే హైయెస్ట్ ఉండే. యాక్చువల్లీ చాలామంది అనుకున్నారు కూడా, మినిస్టర్లు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ ఇది ఇట్లా కరకట్ట రావాలి, అది రావాలి, ఇది రావాలి అని చెప్పి అన్నారు. ఆ మధ్యలో సేమ్ ఇట్లనే మీలాగా వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, కానీ ఎవరు ఏం చేయలేని పరిస్థితి, ఎవరేం చేయలేదు కూడా. సో రెండు వేల అంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ వచ్చింది కానీ జస్ట్ మా గడపకు టచ్ అయ్యి వెళ్ళిపోయింది. కాకపోతే కింద మాకు కొంచెం చూసారు కదా బోటిక్ ఉంది, దాంట్లో దాదాపు మూడు నాలుగు లక్షలు లాస్ వచ్చింది. అయినప్పటికీ సరే ఏదో అన్నారు కానీ వాళ్ళు కూడా ఏం ఇయ్యలేదు, ఏం చేయలేదు. ఈసారి మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ మాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు, బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఫైవ్ ట్వంటీకి ఏదో వచ్చారు, మామూలుగా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు ఎవరు వచ్చారు, సంగతి అని చెప్పారు. నేను అడిగా అప్పటికి
అంటే ఏమని చెప్పారు అంటే వరద వచ్చిన సమయంలో మీకు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారు ఇక్కడ?
వరద వస్తుంది, హెచ్చరికలు అంటే వరద పెరుగుతుంది కాబట్టి మీరు సురక్షితంగా ఉండాలి, సురక్షిత ప్లేస్ ప్లేస్కి మీరు మారాలి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. నాకు డౌట్ వచ్చిన అడిగాను, అంటే పైన ఏమైనా చెరువులు తెగినాయా, ఉన్న పలంగా వస్తుందా, మామూలుగా యాజ్ యూజువల్గా వస్తుందా అంటే మాకేం ఇన్ఫర్మేషన్ లేదండి, మామూలుగా పెరుగుతుంది కదా చెప్పడానికి వచ్చామని చెప్పి చెప్పారు. మేమేమనుకున్నాము యాజ్ యూజువల్గా వస్తుంది కదా, ఇప్పుడు మాకు ట్వంటీ ఇయర్స్గా మేము చూసాం, టూ టైమ్స్ చూసాం కదా, కింద వర్క్షాప్ ఉంది కాబట్టి వర్క్షాప్ అంతా క్లోజ్ చేసుకొని అంటే నీట్గా సెట్ చేసుకొని ఇంట్లోకి ఇంత పైన ఉంది కాబట్టి ఇంట్లోకి రాదు కావచ్చు, పోయినసారి లాగా ఎట్లా ఉంటుంది కావచ్చు అన్న ఉద్దేశంతో మెటీరియల్ మెయిన్ మెయిన్ మెటీరియల్ అంతా కూడా మిషనరీ అంతా కూడా పైకి తీసుకొచ్చాము. తీసుకొచ్చి సెట్ చేసుకొని పోయినాము. బయటికి వెళ్ళిన తర్వాత నాకు ఎందుకు డౌట్ వచ్చింది, చూద్దాం మూమెంట్ ఎట్లుందో ఏమో చూద్దామని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చి చూసి ఇంట్లో నేను కింద ఉన్నాయన్నీ కూడా పైన సర్దుతున్న క్రమంలోనే ఇంట్లోకి వచ్చేసింది. నేను ఇంకా బయటికి వెళ్ళలేని పరిస్థితి.
సో పిల్లల డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉండే, డాక్యుమెంట్ ల్యాప్టాప్స్ కానీ తర్వాత మన ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ ఉండే. తీసుకుని సన్సైడ్ మీద పెట్టినప్పటికీ రాదు అని చెప్పి, ఎందుకంటే నేను చూడడానికి ఎప్పటికి సన్సైడ్ దాకా రాలేదు, రాదని అనుకున్నాం. వచ్చినా కూడా కింద మూడు అడుగులు అట్లా వచ్చింది. సన్సైడ్ మీదకి వస్తాను అనుకోలేదు. ఉంటున్నా కొద్ది ఉంటున్నా కొద్ది నేను ఇంట్లో ఉండి అని సర్దుకుంటాను, నా కుతికల కాడికి వచ్చింది. సో ఇంకా లాభం లేదని చెప్పి బాబు ల్యాప్టాప్స్ ప్లస్ సర్టిఫికెట్స్ ఇవన్నీ తీసుకొని బయటికి రాలేని పరిస్థితి. అప్పటి నెత్తలో పెట్టుకొని నాన్న ఇబ్బంది పడుతూ వచ్చి డోర్ క్లోజ్ చేయలేని పరిస్థితి, నెట్టేస్తుంది. ఒక్కనే ఉన్నా, సింగిల్ పర్సన్, ఎవరు లేరు. సరే ఎట్లా అట్లా ఇబ్బంది పడి చేసుకొని బిల్డింగ్ ఎక్కి దాని మీద బిల్డింగ్ పైన ఉన్నా. కానీ ఏ ఒక్క ఎంప్లాయీ కూడా, అంటే ఏ ఒక్క అధికారి కూడా ఎన్నిసార్లు నేను ఫోన్ చేసి ఏమైనా కలెక్టర్కు మెసేజ్ పెట్టమంటే మెసేజ్ పెట్టినా, ఆర్డీఓకి మెసేజ్ పెట్టినా, సిపి గారికి మెసేజ్ పెట్టినా, కలెక్టర్ తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళందరికీ మెసేజ్ పెట్టినా, లొకేషన్ పంపించి లొకేషన్ పంపించిన వాళ్ళందరికీ మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. తుమ్మల నాగేశ్వరరావు కొడుకు యుగంధర్ కూడా నేను కలెక్ట్ పెట్టమంటే మెసేజ్ పెట్టా, లొకేషన్ పంపమంటే పంపించిన. చాలాసార్లు ఫోన్ చేసిన, నైట్ టూ ఓ క్లాక్ వరకు ఫోన్ చేస్తే నా పేరు గుర్తుపడుతున్నారు, నెంబర్ చూస్తే ఆ నరసింహారెడ్డి గారు వస్తుందంటే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తుంది, తిరుమలపాలెంలో ఉంది, లేకపోతే దానగూడలో ఉంది, ఇంకో చోటు ఇంకో చోటు ఉంది వస్తుంది అంటున్నారు. కానీ అన్ని అబద్ధాలే.
అంటే ఏమొస్తుందని చెప్తున్నారు మీకు?
అది మరబోట్లు వస్తున్నాయి, లేకపోతే ఇంకేదో విశాఖపట్నం నుంచి ఈ ప్రకాష్ నగర్లో ఎవరు తొమ్మిది మంది ఇరుక్కుపోయి ఉన్నారు ఆ బ్రిడ్జ్ మీద వస్తుంది, ఏరోప్లేన్ మన ఫ్లైట్స్ వస్తున్నాయి, ఫ్లైట్స్ వచ్చి వాళ్ళని తీసుకున్న తర్వాత నెక్స్ట్ వెంకటేశ్వర నగర్ వస్తుంది, మిమ్మల్ని అందరినీ సురక్షితంగా తీసుకెళ్తుంది అని చెప్పి. కానీ ఎవ్వరూ రాలేదు, ఎవరేం చేయలేదు. నాకు చూసి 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 చికాకు పుట్టి ఆ భయంతో ఆడియోకి ఫోన్ చేసి ఇష్టం వచ్చాడు మాట్లాడా, నా కోపం వచ్చింది. ఇంకా ఆయన కూడా ఏం ఆన్సర్ లేదు. నైట్ రెండు గంటలకు ఒక సిఐ ఫోన్ చేశాడు. సిఐ ఫోన్ చేసి సార్ మీరు ఎక్కడున్నారు అని అడిగారు. లోకల్ ఏసీపీ గారు చెప్పారు మీరు ఎక్కడున్నారని. ఇట్లా సంగతి అండి, పరిస్థితి ఇట్లా ఉంది, నాకు కండిషన్ చెప్పాను. చెప్తే సరే మేము ఇందిరానగర్లో ఉన్నాము, బయలుదేరి వస్తున్నాము, మా దగ్గర ఒక బోట్ ఉంది అన్నాడు. అని మరి ఇంకో మాట అడిగాడు, స్టాండింగ్ వాటరా ఫ్లోటింగ్ వాటరా అన్నాడు. సార్ నేను ఏటి ఒడ్డున ఉన్న ఫ్లోటింగ్ వాటర్ ఉంటే స్టాండింగ్ వాటర్ ఎట్లా ఉంటుంది అంటే, ఫ్లోటింగ్ వాటర్లో అయితే మా బోటు కష్టమేనండి, అయినప్పటికీ మేము వస్తాము ప్రయత్నం చేస్తామన్నారు. కానీ తర్వాత మళ్ళీ ఒక ఫోన్ కాల్ లేదు, కనీసం మాకు పాసిబిలిటీ అవ్వట్లేదు బాబు, మేము రావట్లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండని కనీసం చెప్పలే. నైట్ రెండున్నర మూడు గంటల వరకు టెన్షన్గా నేను చేయని ప్రయత్నం, మీకు చెప్పాక ఎంతమంది చేయని ప్రయత్నం అంటూ లేదు, కానీ ఎవ్వరు నన్ను కాపాడలే. మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి కొంచెం తగ్గుతూ వచ్చింది. ఫైవ్ ఫైవ్ థర్టీకి వచ్చి అదే నీళ్ళతో మళ్ళీ నేను నా ఇల్లుని శుభ్రం చేసుకుంటూ కూర్చున్నా. పరిస్థితి అది చూస్తారుగా, ఎంత లాస్ ఎంత ఎంత లాస్ ఉంది. ఈ లాస్ ఇంక భరించలేను, ఎందుకంటే ఇల్లు గోడలు మిగిలింది, నేను మిగిలా అంతే, ఇంట్లో ఇంకేం మిగలే పరిస్థితి అది. దాదాపు నాకు తెలిసి ఒక థర్టీ ఫార్టీ దాకా ఉంటుంది లాస్. మీరు చూస్తున్నారు కదా, బోటికి మెటీరియల్ పది లక్షలు ఉంటుంది. ఎంత ఎట్లా ఉంది, కుప్పలు కుప్పలు కూడా ఎట్లా ఉంది చూడండి. బోటికి చూస్తారు కదా మీరు ఇప్పుడు దగ్గర మిషన్ ఒకటి seven and half eight lakhs ఉన్నది. ప్రజెంట్ దాన్ని కొనాలంటే పది లక్షలు ఉంది. సో సిచ్యువేషన్ అది.
సో ఇది ఇక్కడ వరద బాధితులకు సంబంధించినటువంటి ఆవేదన. ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పేది ఒకటే, మనుషులతో పాటు కేవలం ఇంటి గోడలు మాత్రమే మిగిలినాయి, ఎక్కడ ఏ వస్తువు కూడా లేదు, మొత్తం కూడా వరదలో కొట్టుకోపోయినాయి. ఏదైనా స్ట్రాంగ్ వస్తువు అంటే వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వస్తువు అలాంటి వస్తువులు మాత్రమే ఇళ్లలో డోర్లు వేసాం కాబట్టి అవి మిగిలిపోయినాయి. కానీ మిగతా మొత్తం కూడా సర్టిఫికేట్లతో పాటు ల్యాప్టాప్లతో పాటు ఇంట్లో ఉన్నటువంటి డబ్బులు, బంగారం ఇవన్నీ కూడా ఎక్కడున్నాయో తెలియదు, ఎటు పోయినాయో కూడా తెలియదు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారం వాళ్ళకి ఎటు సరిపోదని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి ప్రభుత్వం పదివేల రూపాయలు అని చెప్పింది, కానీ ఇప్పటివరకు కూడా ఆ పదివేల రూపాయలు కూడా అందజేయలేదు. ఈ పదివేలతోటి పూడ్చే నష్టం అయితే కాదు ఇది. మనం చూసుకున్నట్టయితే పూర్తిగా దాదాపుగా మూడు నాలుగు రోజుల కాంచి కూడా విద్యుత్ సప్లై కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో లేదు. కనీసానికి వాళ్ళు నీళ్లు తాగాలన్నా కానీ బయటికి వెళ్ళి నీళ్లు తెచ్చుకొని తాగాలి. ఎందుకంటే వాళ్ళ చేతులు ఇప్పుడు ఏం లేదు. వాళ్ళు ఉండడానికి వాళ్ళు కట్టుకున్న బట్టలు అంతే తప్ప బురద మిగిలి ఉంది తప్ప ఇంట్లో అంతకు మించి ఏమీ లేదని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వరద బాధితులకి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఎందుకంటే ఒక అంచనా వేసి ఇప్పటికైనా పూర్తిగా కూడా వరద నష్టానికి సంబంధించి ఏ కుటుంబానికి ఎంత నష్టం జరిగింది, ఆ నష్టం మొత్తం కూడా భరించకపోయినా కానీ ఎంతో అంత మాత్రం భరించాలని చెప్పేసి ప్రభుత్వమే చేయాలని చెప్పేసి కూడా వరద బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఫయాజ్తో నవీన్, inews, వరద ప్రాంతం నుండి.